ఏంటి అలా చూస్తున్నారు? నా పేరే లూసిఫర్. ఈ గ్రామంలో అనేకుల్ని తాగుబోతుగా మార్చేది నేనే. ఈ గ్రామంలో అనేకుల్ని తగాదులు పెట్టేది నేనే. ఈ గ్రామంలో అనేకులు యవనస్తుల్ని పాడు చేస్తుంది నేనే. యహాహాహాహా. ఇక్కడ నాకు ఈరోజు ఒక పని పడింది. ఊరే వెదవలారా, ఎక్కడున్నారా? తొందరగా రాండి.
వస్తున్నా గురువుగారు, వస్తున్నా. ఆ పని మీద ఉన్న పక్కనే అన్నవారిపాడు గ్రామంలో దేవుడి పిల్లల్ని ఇప్పుడే దేవుడికి దూరం చేసి వస్తున్నా. యహాహాహాహాహాహా. గురువుగారు, మొన్న ఆ యేసుదాసుని ఎవరనుకున్నో మందిరాన్ని మాన్పించింది నేనే. యహాహాహాహాహా. అతనికి ఏదో ఆలోచన పుట్టించి ప్రభు సన్నిధికి పోకుండా నేనే అతనిలో పనిచేసింది. యహాహాహాహాహా. ఇదంతా నా పనే. ఇంకా ఈ గ్రామంలో అనేకుల్ని పాడు చేయటమే నా కర్తవ్యం. యహాహాహాహాహా. వీరు దేవుని మాట వినకుండా నా మాట అయితే బాగా వింటున్నారు, పాడవటానికి సిద్ధంగా ఉంటున్నారు. యహాహాహాహాహా. ఎవరు దొరుకుతారు ఈరోజు? ఎవరిని నేను నాశనం చేయాలి? యహాహాహాహాహాహా. ఎక్కడ ఉన్నారు ఈ ప్రజలందరూ?
విశ్వాసి తన ఆత్మీయ జీవితం.
యహాహాహాహాహా.
ఈ భక్తి చేయకుండా ఉంటే బాగుండేది. ఎంత యథార్థంగా, నీతిగా, నమ్మకంగా ఉన్న శ్రమలు మాత్రం మనకి వెంటనే వస్తున్నాయి. భక్తిహీనులయమే. లోకస్తులు వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తారు, అయినా వాళ్ళు బాగానే ఉన్నారు. భక్తిగా ఉన్నా మనకి ఎందుకన్ని శ్రమలు? ఈ భక్తి అనవసరంగా చేస్తున్నాను, యథార్థత అనవసరంగా ఉంటున్నా. ఈ నీతిని విడిచిపెట్టి లోకానుసారంగా జీవిస్తే
యహాహాహాహా.
ఒకరు సంతోషంగా ఉండొచ్చు.
యహాహాహాహా.
ఈ భక్తిలో ఏది సంతోషం?
ఆలోచించు, బాగా ఆలోచించు.
యథార్థత వేస్ట్.
నువ్వెంతకాలం చేసిన భక్తి నీకేం మేలు చేసింది? నీకేం ఆశీర్వాదం తెచ్చింది? ఇప్పటికైనా నువ్వు ఆలోచించి నన్ను వెంబడించు. నీకు ఈ లోకాన్ని చూపిస్తాను. లోకంలో ఉన్నదంతా నువ్వు అనుభవించినట్లుగా నేను చేస్తాను. నీకు సంతోషం ఉండిద్ది. నువ్వు యేసును నమ్ముకుంటే నీకేం వచ్చింది? ఆ శ్రమలు, నిందలు, అవమానాలే. ఆలోచించు, బాగా ఆలోచించు. నీవు లోకంలో ఎంజాయ్ చేయాలంటే నన్ను వెంబడించు. నేను నీకు ఈ ఎంజాయ్మెంట్ని చూపిస్తాను. ఆలోచించు, బాగా ఆలోచించు.
సురేషు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ కోటి, ఏడకపోతా కోటి, చర్చికి పోతున్నా.
చర్చికి పోతున్నావా? సరే వెళ్ళు.
చర్చికి పోతున్నా కోటి. ఏం పోవటమో కోటి, దేవుడు నాకు ఏ మేలు చేయలే కోటి. పరిచర్య చేస్తున్నా, నమ్మకంగా ఉంటున్నాను, ఆయనకి కానుక కూడా ఇస్తున్నా. కానీ దేవుడు నా జీవితంలో, అందరి జీవితంలో అద్భుతాలు చేస్తుండు. నా జీవితంలో ఏ అద్భుతం చేయలే కోటి. ఏదో వెళ్తున్నా నలుగురితో.
రోజు చర్చికి పోతావు, ఇప్పటిదాకా దేవుడు నీకేం మేలు చేసిండు? దేవుణ్ణి వదిలేసి చర్చి వదిలేసి రేపు నుంచి నాతో పాటు తిరుగు, మన ఇద్దరం కలిసి తిరుగుదాం, సరేనా?
అంతే అంటావా? ఆలోచిస్తా కోటి. ఓకే,
ఇప్పుడు దాకా నీ భక్తి ఇంక వదిలేసాయి, నాతో పాటు తిరుగు. ఏం సురేష్, చర్చికి పోయి బయలుదేరావా?
వెళ్ళాలిగా కోటి.
ఏం చర్చికి పోతలే, దా ఇవాళ సినిమా పోదాంపా. నీకు దేవుడు ఏం మేలు చేయట్లేదు కాబట్టి ఇవాళ నుంచి సినిమాకి పోదాంపా. సరే సురేష్, పాస్టర్ గారు వచ్చాడు, పాస్టర్ గారితో మాట్లాడు, మన ఇద్దరం తర్వాత కలుద్దాం.
ఓకే కోటి, ఓకే ఓకే.
ప్రైజ్లాడయ్యా సురేష్. ఏందా అసలు ఈ మధ్య నువ్వు చర్చికి రావడమే తగ్గించు. ఒకప్పుడు నువ్వు ప్రతి ఆదివారం ప్రతి వారం చర్చికి వచ్చేవాడివి. చర్చిలో ఉన్న పరిచర్యలో పాల్గొని దేవుడు పరిచర్య చేసేవాడు. ఈ మధ్య చెడు సంవత్సరాలు బట్టి నువ్వు చర్చికి రావడమే మానేశావు. ఏంది అసలు కారణం?
నిజమే పాస్టర్ గారు, నేను దేవుని మందిరానికి ఆసక్తిగా వచ్చేవాడిని. కానీ దేవుడు నా జీవితంలో ఏ మేలు చేయలేదు. దేవుడు నన్ను మర్చిపోయినట్లున్నాడు. దేవుడు నేను చేసిన భక్తి, నేను చేసిన పరిచర్యను దేవుడు చూడలేదు అనుకుంటా. అందుకే దేవుడు నా జీవితంలో ఏ మేలు చేయట్లే పాస్టర్ గారు. అందుకే నాకు మందిరం రాబుద్ది కావట్లేదు పాస్టర్ గారు అంటే.
ఓహో సురేష్, ఇదే నా కారణం. దేవుడు అసలు ఇప్పుడు దాకా నీకు ఏ మేలు చేయలేదా?
ఏ మేలు చేయలే పాస్టర్ గారు.
ఆహా, సరే మరి దా కొంచెం చర్చిలో కూర్చుందాం.
సరే పాస్టర్ గారు.
ఇప్పుడు దాకా దేవుడు అసలు నీ జీవితంలో ఏ మేలు చేయలేదు అన్నావుగా, ఆ పెన్ను పేపర్ తీసుకొని దేవుడు నీ జీవితంలో ఇప్పుడు దాకా చేసిన మేలులన్నింటినీ ఆ పేపర్లో రాయి.
దేవుడు నాకు ఏం మేలు చేసిండు ఆలోచిద్దాం. దేవుడు చేసిన మేలును ఆలోచిస్తాం. నా దేవుడు నన్ను ఒకప్పుడు తాగుబోతుని, దేవుడు నేను మంచి వ్యక్తిగా మార్చాడు. అనారోగ్యంగా ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు ప్రభువు నాకు సహాయం చేశాడు. అనేకులకు ఇల్లు లేదు, దేవుడు నాకు ఇల్లు ఇచ్చాడు. అనేకులకి వాహనం లేదు, దేవుడు నాకు వాహనం ఇచ్చాడు. చాలామంది కుటుంబాలు వేదన, మా కుటుంబంలో దేవుడు సమాధానం ఇచ్చాడు. అనేకులు అనేక బాధలతో ఉన్నారు, నాకు దేవుడు సంతోషం అనుగ్రహించాడు. దేవుడు నిత్యము నన్ను ఆయన తన కనుపాప వలె కాపాడుతూ ఉన్నాడు. ఆయన నన్ను భద్రపరుస్తూ ఉన్నాడు. ఓ దేవా, నీవు నాకు ఇన్ని మేలులు చేసావు, నేనైనా నిన్ను దూషించానయ్యా, నన్ను క్షమించు ప్రభువా. ఎవరికి లేని భాగ్యాన్ని ఇచ్చావు, నీ సన్నిధిలో ఉండే యోగ్యతనిచ్చావు, మా కుటుంబ పరిస్థితులను మార్చావయ్యా, నీకు thanks అయ్యా.
సురేషు, సురేషు, ఎప్పటిదాకా దేవుడు ఏ మేలు చేయలేదని చెప్పావు, కానీ ఇప్పుడు నీ నోటితోనే నీ మేళ్ళన్నీ ఒప్పుకున్నావు. ఇవన్నీ దేవుడు చేసిన మేళ్ళు కాదా? దేవుడు చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరం కావు. కాబట్టి దేవుడు చేసే కార్యాలు ఈ విధంగా ఉంటాయి. ప్రార్థన చేసుకుందాం సురేష్. పరిశుద్ధుడవు పరలోకమందున్న మా తండ్రి, ఇప్పటిదాకా ప్రభా ఈ బిడ్డను లోకములో తిరుగుతూ లోకంలో ఉంటూ లోకబాట పట్టాడు ప్రభువా. కానీ ఈ బిడ్డను నీ మందిరానికి తీసుకొని వచ్చావు ప్రభువా. కానీ మరలా దారి తప్పి తప్పుడు సహవాసాలు పడి దారి తప్పుతున్నారు ప్రభువా. కానీ ప్రభా ఇప్పుడు నీ బిడ్డ పశ్చాత్తాపడి నీ మందిరానికి తిరిగి వచ్చాడు ప్రభువా. స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియమైన స్నేహితులారా, దేవుడు చేసిన మేలులు మర్చిపోయి లోకస్తులను చూసి వారి వలె మనం ఉండలేదని ఆయన మేలులు మర్చిపోయి దేవునిపై మనం దూషణకరంగా మాట్లాడుతున్నామా? లేకపోతే దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలో కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? ఒకసారి పరీక్షించుకుందాం.
ఈ వీడియో ద్వారా మనము దేవుడి యందు నిరీక్షణ, విశ్వాసం కలిగి జీవించినట్లుగా మన ఆత్మీయ జీవితాన్ని మనము కట్టుకుందాము.